దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ సాయంకాల ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డని దేవుడు నిండారులుగా దీవించి ఆశీర్వదించును గాక. కొన్ని నిమిషాలు మనము సాయంకాల పునరుద్ధాన ఆరాధనలో పాల్గొన్న ప్రతి వారి విషయమై లేఖన భాగం నుంచి కొన్ని మాటల ధ్యానం చేద్దాం ప్లారా. కీర్తనలు పదహారవ అధ్యాయము పదకొండవ వచనంలో మనకి మాటలు తెలియజేస్తున్నది. ఉదయకాల సమయంలో కూడా ఈ విషయమై మనము ఆరాధన చేసి ఉంటున్నాం. జీవ మార్గమును నీవు నాకు తెలియచేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవంటాడు. దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా సంతోషమున్నది, నిత్యము సుఖములు ఉన్నవి అనే మాటని మనం చూడగలుగుతున్నాము ప్రియులారా. కీర్తనలు ఇరవై మూడు ఆరులో మనం చూసినట్టయితే, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలం యెహోవా మందిరంలో నివాసము చేసేదనంటాడు. కృపాక్షేమము మన వెంట రావడానికి దేవుడు చూపించే కృపని మనము తలంచాలి. ముప్పయో కీర్తన ఐదవ వచనంలో, ఆయన కోపము నిమిషం మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును, సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రిని నేను ఉదయంలో సంతోషము కలుగును అంటాడు. దేవుని కృప అంటే దేవుని చేతిలో ఎల్లప్పుడూ సంతోషములు ఉన్నవి అనే మాటని మనము చూడగలుగుతున్నాం ప్రియులారా. ముప్పై ఒకటవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అని చెప్తున్నాడు. God will preserve something good for us. మన కొరకు ఆయన ఒక గొప్ప మేలులను సిద్ధపరిచాడు. ముప్పై ఏడవ కీర్తన పద్దెనిమిది వచనములో, నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. పిల్లరా, దేవుని సన్నిధిలో ఎవరైతే నిర్దోషముగా ఉంటారో వారి స్వాస్థ్యాన్ని దేవుడు నిలుపుతాడు. కీర్తనలు నలభై ఒకటి పన్నెండులో, నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు, నీ సన్నిధి నిత్యము నన్ను నిలబెట్టుచున్నావు. Our integrity will survive for ever. అది మాత్రమే మనల్ని కాపాడుతుందని లేఖనములో మనము చూడగలుగుతున్నాం. నీ యథార్థత నిన్ను రక్షించదా అంటాడు. నలభై ఐదవ కీర్తన ఎనిమిదవ వచనంలో, నీ వస్త్రములెల్లా గోపరస వాసనే, అగరు వాసనే, లవంగి పట్టు వాసనే, దంతముతో కట్టిన నగరులో తంతి వాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి అంటాడు. ఇది దేవుడు మనకి ఎల్లప్పుడూ కూడా తన సంతోషాన్ని మనకిస్తానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు ప్లారా. డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఐదవ వచనం, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కరలేదు. దేవుని సన్నిధిలో కేవలము దేవుడు మనకుంటే చాలు, అంతా కూడా మనకి దేవుడు మనకు అనుమతిస్తాడు, అనుగ్రహిస్తాడు. తొంభై ఒకటవ కీర్తనలో పదహారవ వచనం విధంగా రాయబడినది, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ప్రియులారా, He want give long life. మనకి ఎల్లప్పుడూ నిలిచేటువంటి దీర్ఘాయువును దేవుడు మనకిస్తున్నాడు. నూట ముప్పై మూడో కీర్తన మూడవ వచనం, సియోను కొండల మీదకి దిగి వచ్చు హెర్మోను మంచి వలెనున్నను, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలనని యెహోవా సెలవిచ్చున్నాడు. దేవుని సహాయము మన పక్షంగా ఎల్లప్పుడూ ఉండటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రియులారా, నూట నలభైవ కీర్తన పదమూడవ వచనం, నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు అంటాడు. దేవుని సహవాసము, దేవుని సన్నిధి మనకు ఎల్లప్పుడూ ఉంటుంది అనేది ఇక్కడ లేఖనములో మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రియులారా, సామెతలు ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అంటాడు. నిజమే, ఆయన మనల్ని తన యొక్క చిత్తానికి దాసులుగా చేయటానికి, తన రాజ్యానికి వారసులుగా చేయటానికి, తన మన నిధులను నింపటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సామెతలు పదిహేనో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనును అంటాడు. జీవ మార్గాన్ని దేవుడు మనకి బయలుపరుస్తున్నాడు. It is his will to everybody to follow his way. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగము అనుభవించుదురు, నీ వారు సంతోషించుదురు, వారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. దేవుడు మనకి నిత్యానందాన్ని ఇవ్వటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము నాలుగో వచనంలో ఈ విధంగా వ్రాయబడినది. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము నాలుగో వచనంలో, అప్పుడు పేతురు, ప్రభువా, మనం ఇక్కడ ఉంటే మంచిది, నీకు ఇష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుదమని యేసుతో చెప్పెను. రూపాంతరపు కొండ మీద యేసుక్రీస్తు వారు మరి పేతురు, యోహాను, యాకోబుల మధ్య ముందర రూపాంతరం చెందినప్పుడు యాకోబు మరి యోహాను పేతురులు పేతురు ఈ విధంగా చెప్తున్నాడు, మనం ఇక్కడ ఉంటా మంచిది, మీ కొరకు మేము ఒక గుడారం కడతామని చెప్తున్నారు. మత్తయి సువార్త ఇరవై ఐదు ఇరవై ఒకటిలో, అతని యజమానుడు బడా నమ్మకమైన మంచి దాసుడా, నీవి కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమాని సంతోషంలో పాలు పొందమని అతనితో చెప్పెను. దేవుడు తన కృపని మనకి పాత్రలుగా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. యోహాను సువార్త ఐదు ముప్పై తొమ్మిదిలో, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నాను, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. దేవుని లేఖనములు ఏమైతే వ్రాయబడినదో అది మన గురించి సాక్ష్యం ఇస్తుందనే మాట మనం ఇక్కడ లేఖనంలో చూడగలుగుతున్నాము. ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం విధంగా రాయబడినది, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు క్రీస్తు యొక్క ఆశీర్వాద సంపూర్ణతో వత్తునని ఎరుగుదునంటాడు. దేవుడు మనకు తన చిత్తాన్ని బయలుపరచడానికి ఆయన మనకి తన యొక్క కృపని తోడుగా ఉంచుతున్నాడు. ఒకటో కొరింథీ పదిహేను నాలుగులో లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. యేసు లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడ్డాడనే మాటని మనం చూడ, ఆయన మన కొరకు నిత్యజీవం ఇవ్వటానికి, మన తనతో పాటుగా కూర్చోబెట్టుకోవడానికి. రెండవ కొరింథీ ఐదు ఎనిమిదిలో ఇట్లు ధైర్యం కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. పిల్లరా, దేవుని సన్నిధిలో ఉండటానికి, దేవుని సహవాసంలో ఉండటానికి దేవుడు మనకు తన కృపనిచ్చాడు. మనం ఎల్లప్పుడూ ఆయనతో కూడా ఉండే కృప, లేకపోతే నిత్యజీవము, సుఖము దేవుడు మనకి ఇచ్చాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, ఈ రెంటి మధ్యన ఇరుకున పడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు. నిజమే, ఈ శరీరమందు నివసించటమా లేకపోతే శరీరాన్ని విడిచిపెట్టి దేవునితో ఉంచటమా, అది ఈ రెండింటి మధ్య ఇరుకున పడి ఉన్నాను అంటాడు. కానీ నేను వెడలిపోయి క్రీస్తు కూడా ఉంటే మేలు. Yes, he want to give us for ever and eternity. మనకి నిత్యజీవాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై వచనం విధంగా రాయబడినది, మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది, అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాం. దేవుడు మన కొరకు తన యొక్క పౌరస్థితిని పరలోకంలో ఉంచాడు. మనం పరలోకంలోకి వెళ్ళటానికి మనం మనం సిద్ధం చేసుకోవాలనేది దేవుని ఉద్దేశం. ప్లారా, కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం, మీరు క్రీస్తు కూడా లేపబడిన వారైతే పైన వాటిని వెతకడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమందు కూర్చొని ఉన్నాడు. దేవుడు మన పక్షముగా మనతో ఉండటానికి ఆయన కూర్చొని ఉన్నాడనే మాటని మాత్రం ఇక్కడ మనము చూడగలుగుతున్నాము. పులారా, ఒకటవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో, ఆ మీదట సజీవులమై నిలిచి ఉన్న మనము వారితో కూడా ఏకముగా ప్రభుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద ఒక్కుని పోబడదము. కాగా మనం సదాకాలం ప్రభుతో కూడా ఉంటాం. దేవుని సహాయం కొరకు మనం మనం సిద్ధం చేసుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపని మనము ఎల్లప్పుడూ కూడా ఆయనతో కూడా ఉండే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అలాంటి కృపకి మనం పాత్రలుగా ఉందాం. రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిది పది వచనం ఈ విధంగా పదే వచనం ఈ విధంగా రాయబడినది, ఆ దినమున తన పరిశుద్ధులు యందు మహిమ పరచబట్టుకును, విశ్వసించిన వారందరి యందు ప్రశంసించబట్టుకును ప్రభు వచ్చినప్పుడు అట్టివారు ఆయన సముఖము నుండి ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారద్రోలబడి నిత్య నాశనమును దండన పొందుదురు. ఎలయనగా మేము మీకు ఇచ్చిన సాక్ష్యము మీరు నమ్మితిరి అంటాడు. పిల్లరా, దేవుడు మనకిచ్చినటువంటి సాక్ష్యాన్ని ఆయన రాజ్యంలో ఆయన రాకడలో ఎత్తబడి గుంపులో ఉండటానికి దేవుడు మనకు అనుమతించాడనే మాటని ఇక్కడ మనము చూడగలుగుతున్నాము.
అంత మాత్రమే కాదు, రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు వచనం ఈ విధంగా రాయబడింది. మీరు ఇలాగ రక్షించబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త వలన మిమ్మల్ని పిలిచెను. యేసుక్రీస్తు వారు మనల్ని తన యొక్క రాకడలో ఎత్తబడే గుంపులో ఉండటానికి మనల్ని పిలిచాడు. పిలిచి మనల్ని తన సువార్త నిమిత్తమై ఆయన సువార్త సేవ చేయటానికి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ప్ర ఆఖరిగా ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము మూడవ వచనం విధంగా రాయబడింది. ఇక మీదట శాపగ్రస్తమైనదేదియు దానిలో ఉండదు, దేవుని యొక్క గొర్రె పిల్ల యొక్క సింహాసనము దానిలో ఉండును. లేరా, దేవుని రాకడలో ఎత్తబడే గుంపులో ఉండే కృపని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుకే అంటాడు కీర్తన పదహారో అధ్యాయము పదకొండవ వచనంలో, జీవ మార్గమును నీవు నాకు తెలియచేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవంటాడు. లేరా, దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం, నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకొని విలువైన అవకాశం కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నిజమే, ఈ సాయంకాల సమయంలో మరి ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, ఆయన కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. అలాంటి సుఖానికి, అలాంటి సన్నిధికి మన పాత్రలుగా ఉందాం. అలాంటి కృప దేవుడు మన నిండాలుగా దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేస్తాం. స్తోత్రములు ప్రేమగల తండ్రి, సాయంకాల పునరుద్ధాన ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించండి. మీ సాక్షిగా మీ పాత్ర జీవించి కృప దయచేయమని మనమే తగ్గించుకొని మీ నామమును హెచ్చిస్తూ మా ప్రభుని ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మిక్కిలితో వేడుకను స్తుతించి ప్రభా మరి ఇక్కడ వచ్చిన బిడ్డలందరినీ వారి వారి కుటుంబాల నెమ్మది సమాధానం శాంతి దయచేయమని ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి సాయంకాల సమయంలో ఈ యొక్క పునరుత్థాన ఆరాధన పాల్గొన్న ప్రతి బిడ్డని ఏడున్నరకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.